హాయ్ అండి, welcome back to Bhulaxmi recipes and vlogs. ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో హల్వా నెక్స్ట్ పూరి చేసి చూపించబోతున్నానండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమవుద్దండి నేను హల్వా పూరిని ఎలా చేశానో. పూరి అయితే పైనుంచి క్రిస్పీగా లాన్ సాఫ్ట్గా చాలా బాగా వచ్చిందండి. సో నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాం. ముందుగా పూరి పిండిని కలిపేసుకుందాం. దానికోసం ప్లేట్ తీసుకొని అందులోనే 2 కప్పుల గోధుమ పిండి, కొద్దిగా ఆమండి అలా నలుపుకుంటూ వేసుకోండి. అందులోనే రుచికి తగ్గట్టు సాల్టు, కొద్దిగా ఆయిల్ వేసుకోండి. వేసుకొని కలిపేసుకోండి. అందులోనే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చపాతీ పిండిలా కలిపేసుకోండి. చూడండి, ఇలా చపాతీ పిండిలా కలుపుకున్న తర్వాత అందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని మరి కొద్దిగా ఒత్తుకుంటూ కలుపుకోండి. అలా చేయడం వల్ల పిండి సాఫ్ట్గా ఉంటుందండి. నెక్స్ట్ పూరీలు కూడా సాఫ్ట్గా వస్తాయి. మూత పెట్టి 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వనివ్వండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకోండి. అందులో కొద్దిగా నెయ్యి వేసుకోండి. నెయ్యి కొద్దిగా వేడెక్కినాక అందులోనే కాజు బాదం వేసుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతాయండి, మరి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. అందులోనే కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అందులోనే మరి కొద్దిగా నెయ్యి వేసుకోండి. ఒక కప్పు సుజీ వేసుకోండి. వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోద్దండి. అందులోనే డ్రై కోకోనట్ పౌడర్ వేసుకోండి. ఎండు కొబ్బరి తురుమండి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక కప్పు సుజీకి 2 కప్పులున్నర వాటర్ వేసుకోండి. వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. చూడండి, ఇలా దగ్గర పడినప్పుడు అందులోనే ఒక కప్పు సుజీకి ఒక కప్పు చీనీ వేసుకోండి. షుగర్ అండి యాడ్ చేసుకోండి. షుగర్ మొత్తం కరిగేలా కలుపుకుంటూ ఉడికించుకోండి.
చూడండి, ఇలా ఉడికినప్పుడు అందులోనే కట్ చేసిన కాజు బాదాం కిస్మిస్ వేసుకోండి. నేను కిస్మిస్ని అయితే కట్ చేయలేదండి, కాజు బాదాంనే కట్ చేశాను. వేసుకొని మంచిగా కలుపుకోండి. నెయ్యి సపరేట్ అయిన వరకు ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా ఉడికినప్పుడు పక్కన పెట్టేసుకోండి. అంతేనండి, రెడీ అండి హల్వా. నెక్స్ట్ పూరి అయితే స్టార్ట్ చేసుకుందాం. చిన్న చిన్న లోయలు తీసుకొని పక్కన పెట్టేసుకోండి, ఇలా ఉండలు చుట్టుకుంటూ. ఇప్పుడు ఒక లోయ తీసుకొని ఒత్తేసుకోండి అలా గుండ్రంగా. మీకు ఎంత పెద్ద పూరి కావాలో అంత పెద్ద పూరిని అయితే ఒత్తేసుకోండి. అన్నీ ఇలా ఒత్తేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కినాక ఒత్తి పెట్టుకున్న పూరిని అయితే వేసుకోండి. వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి, డీప్ ఫ్రై. చూడండి, పూరి అయితే బాగా పొంగింది కదండి. ఇలా చేసి చూడండి, పూరీలు అయితే పొంగుతూ భలే వస్తాయండి. పైనుంచి క్రిస్పీగా లోన్ సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. అలా అన్ని పూరీలు చేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూడండి, పూరీలు అయితే భలే వచ్చాయి కదండి. నెక్స్ట్ హల్వా తీసుకోండి, అందులోనే పైనుంచి గార్నిష్ చేసుకోండి కాజు బాదాంతో, కాజు బాదాం కిస్మిస్తో. అంతేనండి, హల్వా పూరి అయితే రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఢిల్లీలో ఇది ఫేమస్ అండి హల్వా పూరి, నైవేద్యంగా పెడతారండి.